Jayanti nursing home, Medarametla.
Doctor Devarapalli Kodandaramireddy M B B S D A C U గారి పర్యవేక్షణలో గత నలభై ఐదు సంవత్సరాల నుండి పట్టణ గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్య సేవలందిస్తున్నాం.
షుగర్, థైరాయిడ్, నెమ్ము, ఆయాసం, గుండె సమస్యలు, గ్యాస్ ట్రబుల్, టాన్సిల్స్, యాక్సిడెంట్ కేసులు, కాన్పులు, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును.
డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఎండి పిడియాట్రిక్స్, చిన్నపిల్లల వైద్య నిపుణులు. వచ్చు పచ్చకామెర్లు, పురిటి పసికర్ల పిల్లలకు ఫోటోథెరపీ కలదు.
నెలలు నిండకుండా పుట్టిన బిడ్డలకు ప్రత్యేక వైద్యం కలదు.
బరువు తక్కువగా పుట్టిన పిల్లలకు ఇంక్యుబేటర్ సౌకర్యం కలదు.
డాక్టర్ దేవరపల్లి రాజ్యలక్ష్మి గారు, ఎంఎస్ ఓబీజీ, కాన్పులు, స్త్రీల వైద్య నిపుణులు.
గర్భసంచిలో కణితులు, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంతానం లేని వారికి మందులతో గర్భిణీ వచ్చినట్లు చేయబడును.
ఎమర్జెన్సీ కేసులు అన్ని వేళలా చూడబడును.
Jayanti nursing home, Medarametla. Doctor Devarapalli Kodandaramireddy గారు M B B S D A C U. Phone number zero eight five nine three two zero two triple six.
Shri Ravikumar Gottipati.
Gottipati Ravikumar అనే నేను శాసనసభ ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యుడైన అనే నేను సభ నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.